వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము ఇరవై రెండవ వచనము చదివి ధ్యానించుకుందాం. అపొస్తలుడైన యోహాను ద్వారా దేవుడి మాటలు రాయిస్తున్నాడు. పత్మాసు దీవిలో ఉంటూ తిండి లేకుండా, నిద్ర లేకుండా, దాహం లేకుండా ఆ దివిలో ఉన్నప్పుడు దేవుడు అతని ద్వారా ఈ మాటలు రాయిస్తున్నాడు. భయంకరమైన శోధనలో ఉన్నాడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అయినా కూడా దేవుడు అతన్ని కాపాడుతున్నాడు. దేవుడు అతన్ని కాపాడుతున్నాడు. అద్భుతమైన దేవుడు ఆయన మాట్లాడుతున్న మాటలు మనము నేర్చుకుందాం. నేను జయించి ఏమంటున్నాడు? నేను జయించి అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మానవుడిగా ఈ లోకంలో పుట్టాడు. ముప్పది మూడు సంవత్సరాలు ఆయన జీవించాడు. ఈ ముప్పది మూడు సంవత్సరాల్లో తండ్రి అయిన దేవుడు అప్పగించిన పరిచర్య చేయడానికి కృప చూపాడు. పరిచర్య చేస్తున్నాడు. పరిచర్య చేస్తున్నప్పుడు తను నమ్మిన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడవ వచనం మాట్లాడుతున్నాడు. నేను మీకు లోకములో శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించి ఉన్నానన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఫస్ట్ జయించాడు. అంటే ఒక ట్రైనింగ్ అన్నమాట. దాన్ని ఎలా జయించాలో ఆయన చూపించాడు. చూపించి వారితో మాట్లాడుతున్నాడు. కాబట్టి నేను లోకాన్ని జయించి ఉన్నాను, ధైర్యంగా ఉండమని చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, లోకాన్ని మనం జయించాలి. ఎందుకంటే లోకము దుష్టుడు పాపముతో నింపి ఉన్నాడు. అందుకే ఫస్ట్ మనము దుష్టుని జయించాలి మొదటిది. రెండవది లోకాన్ని జయించాలి. మూడవది మన శరీరాన్ని జయించాలి అని మనకు పరిశుద్ధమైన గ్రంథం బోధిస్తూ ఉంది. కాబట్టి ఈ దుష్టిని ఎప్పుడైతే నువ్వు జయిస్తావో పాపాన్ని జయిస్తావు. పాపం వాని మూలన వస్తుంది. దుష్టుడు పా పాపం పాపానికి మూల పురుషుడు, అబద్ధికుడు, వాడు అబద్ధమునకు జనకుడు, నరహంతకుడు.
అని పరిశుద్ధమైన గ్రంథం వాడి కోసం తెలియపరుస్తూ ఉంది. కాబట్టి వాణ్ణి మనం జయించాలంటే యేసు క్రీస్తు యొక్క కృప, యేసు క్రీస్తు మీద ఆధారపడుతున్నప్పుడు ఇవన్నీ జరుగుతాయని దేవుని వాక్యం చెప్తుంది. మొదటిది. రెండో చెప్తున్నాడు, తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుని ఉన్న ప్రకారము. దేవుడు యేసుప్రభు చెప్తున్నాడు, తండ్రితో కూడా నేను ఆయన సింహాసనమందు కూర్చున్న ప్రకారం అని చెప్తున్నాడు. కాబట్టి లోకానికి వచ్చాడు, తండ్రి ఏది చెప్పాడో అది చేశాడు, ఈ వాగ్దానం చేస్తున్నాడు. తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చున్న ప్రకారము జయించు వానిని నాతో కూడా అంటున్నాడు. చూసారా? జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండ నిచ్చెదను, కూర్చుండబెట్టెదను అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ జయించు వారిని అంటే దుష్టుణ్ణి, పాపాన్ని జయించు వారిని నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ అంత్య దినాల్లో, ఈ ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. ఇవన్నీ మనం జయించాలంటే ఒక్కటేందంటే ఆయన పాదాలు పట్టుకోవడం. ఈ రెండు వాగ్దానం చెప్తున్నాడు. మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? జయించి, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండిన ప్రకారం మొదటిది. రెండవది, జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. ఆయన ముందు జయించాడు, ఆయన ముందు దుష్టుని జయించాడు, లోకాన్ని జయించాడు. కాబట్టి పాపము ఆయనను ఆయన దగ్గర రాలేదు. ఎందుకంటే ఆయనే చెప్పాడు, నా యందు పాపమున్నదని ఎవడైనా స్థాపించగలడా, నిరూపించగలడా అని దేవుడు యేసు ప్రభు వారు చెప్పాడు. కాబట్టి ఈ రెండు విషయాలు చెప్తూ మూడోది మాట్లాడుతున్నాడు, సంఘములతో ఆత్మ చెప్తున్న మాట చెవుగలవాడు వినుగాక. చూసారా ఏం చెప్తున్నాడంటే సంఘములతో, ఇక్కడ ఏడు సంఘాలు రాస్తున్నాడు, సంఘములతో అని మాట్లాడుతున్నట్టుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. ఈ సంఘము చివరిగా మనం చూస్తున్నప్పుడు లవొదికయ సంఘము, ఆ సంఘానికి తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఆత్మ, పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు విని గ్రహించినప్పుడు నువ్వు ఖచ్చితంగా లోకాన్ని జయిస్తావు, ఆయన సింహాసనం ముందు కూర్చుండే ధన్యతను పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి నీకు వందనాలు.
విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించి ధైర్యపరిచినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.